ఎంట్రన్స్ నుంచి ఇలాగా ఓవర్ నుంచి ఉంటే ఇలా ఎంట్రన్స్. ఇటువైపు కూడా మనకి ఆ చివరికి వరకు టాయిలెట్స్ అవి ఉంటాయి. అటువైపు ఇటువైపు టాయిలెట్స్ ఉంటాయి. ఇక్కడేమో ఏరియా, ఇవతల కూడా ఏరియా, ఇలా కూడా వెళ్ళొచ్చు. ఇది ఎంట్రన్స్. ఇక్కడ ఏంటంటే ప్రేయర్ హాల్ లాగా పెద్దగా కట్టుకున్నాము. చాలా పెద్ద ఏరియా. వెనకాల రెండు బెడ్ రెండు రూమ్స్లా ఉంటాయి. ఒక బెడ్రూమ్స్ లాగానే చేసుకోవచ్చు. ఎవరైనా గెస్ట్లు వస్తే ఉంటుంది అన్నట్టుగా రెండు రూమ్స్ కట్టించాము. సో దానికి టా అటాచ్డ్ అక్కడ అటాచ్డ్ లేవు, దానికి వేరేగా మళ్ళీ టాయిలెట్స్ అటు ఇటు వెళ్ళాలి. సో ఇక్కడ నుంచి బయటికి ఇంతవరకు మంది అనుకుంటే ఇక్కడ నుంచి బయట ప్లేస్ అంతా బయట ఈ కారు, ఇలాంటి కార్లు రెండు కార్లు పెట్టుకోవచ్చు. ఇదంతా ఏరియా చాలా పెద్ద స్థలం. ఈ రోడ్డు వరకు మనకు వచ్చింది. ఇటువైపు కూడా ఖాళీ స్థలం. ఇది రోడ్డు చాలా పెద్ద పెద్ద రోడ్లే. మనకి సైడ్ నుంచి ఇలా వెళ్తుంది అది.